మనం ఇప్పుడు వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండలం కొత్తపల్లి గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామానికి చెందినటువంటి రైతు తాళ్లపల్లి శ్రీనివాస్ గారు గత కొంతకాలంగా కూడా కౌజు పిట్టలను గుడ్ల నుంచి పిల్లలు తీసేందుకు ఈ ఇంక్యుబేటర్ వాడడం అనేటువంటిది జరుగుతుంది. ఇంతకీ ఈ ఇంక్యుబేటర్ ఎందుకోసం తెచ్చాడు, ఎంత ఖర్చు అవుతుంది, దీనివల్ల ఏ విధమైనటువంటి ప్రయోజనం పొందుతున్నాడో తెలుసుకుందాం. అన్నా నమస్తే అన్న.
అన్న నమస్తే.
అంటే సాధారణంగా ఈ ఇంక్యుబేటర్ అనేటువంటిది గుడ్ల నుంచి పిల్లలు తీసేందుకు అనేటువంటి అందరికీ తెలిసినటువంటిదే. కేవలం మీరు వాడేటువంటి చిన్న షెడ్డే కదా, వెయ్యి నుంచి నాలుగు వేల వరకు పెంచుతారు. ఇది ఉండాల్సినంత అవసరం ఏమొచ్చింది?
అంటే మనకి అక్కడ ఇక్కడ కూడా ఇది ఉత్పత్తి అనేది లేదు, అవుట్పుట్ అనేది ఎక్కువ లేక వాళ్ళు కూడా యూనివర్సిటీలో ఏం చేస్తారంటే ఒక్కొక్క రైతుకు ఒక్కొక్క ఐదు వందల నుంచి వెయ్యి పిల్లల వరకు ఇస్తారు. మళ్ళీ అడిగితే కూడా వాళ్ళు టైం పెడతారు వంద రోజులు. అసలు బుకింగే వంద రోజులు ఆర్డర్, అది వంద రోజులు బుక్ చేసినాక వంద రోజులకే పిల్లలు ఇస్తారు. అట్లా ఇక వాళ్ళకి వేలల్లో వస్తారు కదండి వాళ్ళు అక్కడికి. అట్లా పిల్లలు దొరకకపోవడం వలన మనకు అదే ఒక బ్యాచ్ చేసి బంద్ ఉంటే మనకు కూడా ఇక షెడ్డు గిడ్డు అంత ఖాళీ ఉండి మనకు అదైతే మనకు మన అమ్మే కస్టమర్ కూడా ఒకసారి వాళ్ళకి ఇచ్చి మళ్ళీ రెండోసారి లేదంటే వాళ్ళకు కూడా మార్కెటింగ్ కూడా ఇబ్బంది అవుతుంది అనే ఆలోచనతో మనం స్టార్టింగ్ నేను కూడా అట్లే ఇదంతా ఎందుకు లే అనే ఆలోచనతోనే నేను తెచ్చిన, రాజేంద్రనగర్లో తెచ్చిన, ఇక వేరే ప్రైవేట్లో కూడా షామీర్పేటలో ఆడ ఈడ తెచ్చిన. కానీ కాకపోతే మనకి ఇక వన్ డే మొత్తం అది కావాల్సి వస్తుంది, స్ప్రెడ్ కావాల్సి వస్తుంది. పోయి పిల్లలు తెచ్చి చేసి చేయాలంటే అట్లా వాళ్ళు దానివల్ల కూడా పిల్లలకు కూడా మొటాలిటీ వచ్చే అవకాశం ఉంటుంది. ఒక వెయ్యి పిల్లల ఎనిమిది వంద నుంచి యాభై పిల్లల వరకు కూడా మొటాలిటీ పోతుంది. కాళ్ళు అనేది డ్యామేజ్ అయ్యి కొంత కుంటి అయ్యి అట్లా డిస్టర్బ్ అయ్యి అది అవుతుంది. అదే ఇది మన దగ్గర పెట్టుకుంటే ఇక మొటాలిటీ కూడా రాదని సార్ వాళ్ళకి ఇట్లా సజెస్ట్ అట్లా అట్లనే వాళ్ళ ప్రకారంగానే ఇంటి దగ్గర చిన్నగా పెట్టుకొని మన ఇంటి దగ్గర చేస్తాను. ఇప్పుడు
ఇప్పుడు ఇది ఎన్ని గుడ్లను పిల్లలు పెట్టించేటువంటి కెపాసిటీ?
అంటే నాటుకోడి వచ్చేసి థౌజండ్ ఎగ్స్ అండి. ఈ కౌజు పిట్టలు మాత్రం ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ పడతాయి, ఇరవై ఐదు వందల ఎగ్స్ పడతాయి ఒక్కసారి లోడ్ చేస్తే.
ఎన్ని రోజులలో అంటే గుడ్డు పెట్టిన తర్వాత ఎన్ని రోజులలో పిల్ల బయటకు వస్తుంది?
పదిహేను రోజులు అంటే పద్దెనిమిది రోజులకు బయటకు వస్తుంది. రోటేట్లా ఇంక్యుబేటర్ వన్ అవర్కి ఒకసారి రోటేట్ అవుతుందండి. రోటేట్లో ఒక పదిహేను రోజులు ఫిఫ్టీన్ డేస్ ఉంటుందండి. హ్యాచింగ్ బాక్స్లో ఒక త్రీ డేస్ ఉంటాయండి. ఎయిటీన్ డేస్లో వస్తాయి క్రాప్ కిందికి పిల్ల బయటికి వెళ్ళొచ్చు.
ఎయిటీన్ డేస్లో కిందికి వస్తాయి. ఈ కిందికి వచ్చిన తర్వాత ఎన్ని రోజులకు తీయాలి బయటికి, అంటే పెంపకానికి?
అంటే ఎయిటీన్ డేస్లో తీయాలి మనం, తీసి బ్రూడింగ్ వేసుకోవాలి. మనం సేమ్ బ్రాయిలర్ కోళ్ళకి వేసుకున్నట్టే బ్రూడింగ్ వేసుకొని ఇక వెదర్ వెదర్ కండిషన్ బట్టి త్రీ డేస్ నుంచి ఫైవ్ డేస్ దాకా బ్రూడింగ్ వేసుకొని మళ్ళీ ఫామ్లోకి షిఫ్ట్ చేసుకోవాలి.
మీరు ఇప్పుడు ఇంక్యుబేటర్ తెచ్చి ఎంత కాలం అయింది, ఇప్పటి వరకు ఎన్ని పిల్లలు తీసారు?
నేను పిల్లలు పెంచడం గత రెండున్నర సంవత్సరాల నుంచి పెంచిన, బయట తెచ్చి. కానీ నేను వన్ సంవత్సరంన్నర అవుతుంది ఇప్పుడు ఇంక్యుబేటర్ తెచ్చి ఇంక్యుబేటర్ వాడబట్టి.
అంటే ఇప్పుడు దీనికి లక్ష పదివేల వరకు ఖర్చు అయిందన్నారు. అంటే ఇప్పటి వరకు మీరు మీరు దీని మీద ఎంత సంపాదించారు?
అంటే ఇక మనం పిల్లలకి ఎక్కడ పోకుండా మనం కదలకుండా మన ఇంటి దగ్గర చేసుకుంటున్నాం అనే కాన్సెప్ట్తోని పెట్టి చేసుకున్నాం. ఇక ఇది లైఫ్ ఒకసారి తెచ్చుకుంటే లైఫ్ లాంగ్ ఉంటుందనే ఆలోచనతోని ఇక సరే మనం వ్యవసాయం కూడా చేస్తే మనం ఇక చేస్తున్నాం కదండి, అదే పద్ధతిలో ఇది ఇక పర్మనెంట్గా ఉంటుంది, మన దగ్గరనే ఉంటే మనం ఇట్లా బ్రూడింగ్ వేసుకోవచ్చు, ఇక మన దగ్గర పిల్లలు కూడా డ్యామేజ్ కాకుండా ఉంటుందని ఆలోచనతోనే పెట్టుకున్నాం. ఇక సరే ఇక నాటుకోళ్ళకు దానికి దీనికి ఉపయోగిస్తాను రెండింటికి.
అంటే ఈ పద్దెనిమిది రోజులు వాడేటువంటి సమయంలో కరెంటు బిల్లు ఏమైనా అధికంగా వచ్చినట్టు అనిపించిందా మీకు?
కాకపోతే కరెంటు బిల్లు వస్తుందండి. కరెంటు బిల్లు మనం ఫిఫ్టీన్ డేస్కి అదే రోజు ఒక యాభై రూపాయల నుంచి నలభై రూపాయల మధ్యన వస్తాయండి.
ఉమ్. అంటే పిల్లలు ఇన్ని తీస్తున్నారు కదా, అంటే మార్కెట్ ఏ విధంగా ఉంది? ఎవరైనా పిల్లల పెంపకం కోసం కొనుగోలు చేయడం అనేటువంటి జరుగుతుందా?
ఏందండి?
పెంపకం కోసం కొనుగోలు చేసేందుకు ఎవరైనా రావడం జరుగుతుందా?
వస్తాను కానీ మన దగ్గర అవుట్పుట్ మన వరకే ఉన్నదండి. చిన్న కెపాసిటీ ఇది, ఇది లక్షలాలు ఉంటుంది దీని ఇది కెపాసిటీ.
ఉమ్.
కానీ మనం చిన్నది పెట్టుకున్నాం, థౌజండ్ కెపాసిటీ తీసుకున్నాం, చిన్నది తీసుకున్నాం మనం. మళ్ళీ తర్వాత కూడా మనం దాన్ని లోడ్ చేయాలంటే కూడా లక్షలలో పిల్లలు కావాలి, లక్షలలో పెట్టుకోవాలి. ఇదంతా ఇక ఇది ఎందుకని చిన్నగా మనం ఓన్లీ మనకు ఒక్కరికి వస్తే సరిపోద్ది అనే ఆలోచనతో చిన్నగా పెట్టుకున్నాం.
మీ ఫామ్ వరకు వచ్చేంత వరకు మీరు
మా ఫామ్ వరకు వచ్చేటట్టు పెట్టుకున్నాం అండి. అట్లా ఎవరైనా అడిగితే కూడా చుట్టుపక్కల అడిగితే కూడా మనం బంద్ చేసుకొని కూడా వాళ్ళకి ఎప్పుడన్నా ఒకసారి ఇవ్వాల్సిన వస్తుందండి, ఇస్తామండి.
ఎవరైనా అడుగుతున్నారు ఎవరైనా?
ఎవరన్నా అడుగుతాను వస్తాను, చాలా మంది వచ్చిపోతానండి.
అంటే మొత్తం మీద ఇది పెట్టుకోవడం అనేటువంటి మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
మంచిగానే ఉన్నదండి, పర్వాలేదు.
పర్వాలేదు. ఒక సంవత్సరం మొత్తం కాలంలో ఒకవేళ మీరు బయట నుంచి కొనుగోలు చేసిన దానికి ఈ ఇంక్యుబేటర్ వాడడం వల్ల ఎంత వ్యత్యాసం గుర్తించారు?
ఒక ట్వంటీ పర్సెంట్ సేవ్ అవుతుందండి. మళ్ళీ మనకు మోటాలిటీ అనేది zero Zero mortality ఉంటుంది.
zero mortality. ఈ విధంగా మంచి ప్రయోజనాన్ని పొందేటువంటి విధంగానే ఉన్నది. ఓకే అండి, ఇది పరిస్థితి. కేవలం ఈ పిట్టలు కొనుగోలు చేయడమే కాకుండా ఇంక్యుబేటర్ వాడడం మూలంగా, తామే తయారు చేసుకోవడం మూలంగా పిల్లలు ఆరోగ్యంగా ఉండడంతో పాటు ఇంకా కొంతగా లాభాన్ని పొందేటువంటి అవకాశం కూడా ఉంటుందని రైతు శ్రీనివాస్ గారు చెబుతున్నారు.